Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మణికంఠ.
2025లో అందరికి కూడా ఎలా ఉంటుందో మాకు తెలుసుకోవాలనే ఒక క్యూరియాసిటీ ఉంటుంది. సో మరి ఏ నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉంటుందని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం. 7 నెంబర్ సిరీస్ వాళ్ళకి ఎలా ఉంటుంది సార్ 2025లో?
మధ్యస్థంగా ఉంటుంది వీళ్ళకి కూడా. ఎలా అంటే ఒకసారి మనం తెలుసుకుందాం. 7 అనేది కేతువుకు సంబంధించింది. ఇది 7 అనేది 7, 16, 25 వాళ్ళు వీళ్ళు మధ్యస్థంగా ఉండబోతుంది. 9కి 50-50 అంటే వీళ్ళు అంటే తటస్థంగా ఉంటారు అంటారు కదా, 50-50 మధ్యస్థంగా ఉంటుంది అంటారు. అది 7 వారికి ప్రస్ఫుటంగా ఉంటుంది, కానీ బాగానే ఉంటుంది. కొంచెం కేర్ఫుల్. ఏంటంటే కొన్ని 9 డేట్స్ వచ్చినప్పుడు మధ్యస్థంగా ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన ఏదైనా పనులు చేసేటప్పుడు కొంచెం చూసుకొని ముందుకెళ్తే అయిపోతుంది. అలాగే 16 వారికి చాలా బాగుంటుంది. 25 వారికి కూడా సేమ్. ఇక్కడ ఏంటంటే సగం మధ్యస్థంగా డేట్లు వీళ్ళకి వచ్చినాయి. 16 వారికి కూడా 6కి మధ్యస్థం ఉంటుంది. ఈ 5 కూడా అసలే ఆపోజిట్ నంబర్ కాబట్టి వీళ్ళకి కూడా కొంచెము ఇదిగా ఉంటుంది. ఈ 2 నెంబర్కు బాగానే ఉంటుంది. అంటే వీళ్ళకి అందరికీ కూడా 50-50 ఉంటుంది. కొంచెం చూసుకొని కేర్ఫుల్గా వెళ్తే, ప్రతి విషయంలో కేర్ఫుల్గా వెళ్ళాలి. ప్రతి విషయంలో ఇంకా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ డెస్టినీ నెంబర్ కూడా పనిచేస్తుంది. ఒక్కోసారి వాళ్ళ మ్యారేజ్ డేట్ బాగా పనిచేస్తుంది, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వెళ్తే కనుక చాలా బాగుంటుంది, ఇబ్బంది లేదు, నో టెన్షన్, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ న్యూమరాలజీ ఉండగా టెన్షన్ ఎందుకు దండగా అనేది ఒక కొటేషన్ నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎందుకంటే నేను ఒకప్పుడు జీరో ఆస్ట్రాలజీ పరంగా అయితే నా దశ ఇప్పుడు అంత నెగిటివ్ దశ, కానీ సూపర్గా నేను బిజినెస్ల మీద బిజినెస్లు స్టార్ట్ చేసుకుంటూ పోతున్నా. చాలా పవర్ఫుల్గా ఉంది నా లైఫ్ ఇప్పుడు. ఎంతోమంది ఎంప్లాయీస్తో, ఒకప్పుడు ఒకటే వ్యక్తి నుండి జీరో అయిపోయిన వ్యక్తిని ఈ 3 సంవత్సరాల్లోనే కొన్ని రకాల బిజినెస్లు స్టార్ట్ చేసి చాలా పవర్ఫుల్గా వెళ్ళిపోతుంది. అందుకనే చాలా బాగుంటుంది లైఫ్. ఏదైనా సరే ఒక మంచి మొబైల్ నెంబర్ తీసుకోండి. మీకు మధ్యస్థంగా ఉందని చెప్పేసి చింతించాల్సిన అవసరం లేదు. మొబైల్ నెంబర్ ఉంది, మ్యారేజ్ డేట్ ఉంది, పేరుంది, బిజినెస్ నేమ్ ఉంది. మనం డైరెక్ట్ ఇన్వాల్వ్ అవ్వకపోయినా అవి మనల్ని ఇన్వాల్వ్ చేసి మనకు వచ్చే డబ్బుని, మనకు వచ్చే సంతోషాన్ని అది చేస్తుంది. ఇబ్బంది ఏమీ లేదు అక్కడ, నో టెన్షన్.
సార్ ఇలా యోగాలో ఉన్న మరి వరిస్తున్నాయా ఈ సంవత్సరంలో 7 నెంబర్ సిరీస్ వాళ్ళకి?
యోగాలు ఖచ్చితంగా వరిస్తాయి. ఎలా అంటే వీళ్ళు మోక్షకారకులు. ఉదాహరణకు చెప్పాలంటే వీళ్ళు ఎక్కువ శాతము డాక్టర్స్గా ఉంటారు, అలాగే గురువులుగా ఉంటారు. అంటే మోక్షాన్ని ఇచ్చేవాళ్ళు, అంటే అందరికీ బాగా హెల్ప్ చేసేవాళ్ళు. ఈ దారిలో వెళ్ళు అంటే చేస్తుంది. నాది 28 కాబట్టి నేను 7 సిరీస్తో స్ట్రీట్ తీసుకున్నాను. ఎందుకంటే ఒక గురువుస్ ప్లేస్లో ఉన్నాను, హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో. కేతు మోక్షకారకుడు కాబట్టి ప్రతి ఒక్కరికి మంచిదే. అంటే రిలేషన్షిప్ పరంగా చాలా మంచి చేస్తాడు కేతువు. అందుకనే ఈ మోక్షకారకులు కాబట్టి ఎటువంటి కేతు వీళ్ళే యోగాన్ని క్రియేట్ చేసేవాళ్ళు. అందుకని ఎటువంటి యోగాన్ని అయినా కూడా ఇంకోటి వీళ్ళు ఏంటంటే యోగం బాగా వరించాలంటే మెడిటేషన్ చేసి మంచి అది చాలా పవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి చేసుకుంటే చాలా మంచిది.
కొత్త వ్యాపారాలు ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే మరి ఏ డేట్స్ బాగుంటాయి సార్ వీళ్ళకి?
కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలంటే 1 నంబర్ చాలా మంచిది వీళ్ళకి. 1 సూర్యుడు కాబట్టి వీళ్ళకి చాలా పవర్ఫుల్. 1, 10, 19 చాలా పవర్ఫుల్. అలాగే 6 కూడా బాగానే ఉంటుంది. 6, 15, 24. 24ను కొంచెం అవాయిడ్ చేసిన 6, 15 చాలా సూపర్ పవర్గా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
అలాగే కలర్స్ సార్, ప్రత్యేకంగా ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఎలాంటి కలర్స్ వీళ్ళు ప్రిఫర్ చేస్తే బాగుంటుంది అంటారు ఈ సిరీస్ వాళ్ళు?
కలర్స్ వీళ్ళు ఎక్కువ శాతము వైట్ బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళకి సూర్యుడు చాలా పవర్ఫుల్ కాబట్టి లైట్ ఎల్లో కూడా బాగుంటుంది. అలాగే బ్లూ కలర్ కూడా బాగుంటుంది, మంచి పవర్ఫుల్ ఇది ఉంటుంది, ఏం టెన్షన్ లేదు. ఒక్కొక్క వారంలో ఒక్కొక్క రోజు ఏ రోజైతే ఏ గ్రహానికి సంబంధించిందో ఆ రోజు ఆ కలర్ వేసుకుంటే కూడా చాలా మంచిది, ఇబ్బంది ఏం లేదు.
పెళ్లి విషయంలో ఏ తేదీలో పుట్టిన పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుంటే బాగా సక్సెస్ఫుల్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సార్ ఈ సిరీస్ వాళ్ళకి?
వీళ్ళకి బాగా సక్సెస్ఫుల్ అయ్యి మంచిదంటే 4 వీళ్ళకు చాలా పవర్ఫుల్. అంటే 4 వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే వీళ్ళ లైఫ్లో తెలుగులేని అద్భుతాలు సాధిస్తారు. ఎలా అంటే 7 నంబర్ అనేది కేతువు, 4 అనేది రాహువు. అంటే తల ఒకరిది రాహువుదైతే మండే మేము కేతువుది. వీళ్ళకి వీళ్ళిద్దరు కలిస్తే చాలా పవర్ఫుల్ ఉంటుంది. కానీ రౌడీలు రౌడీలు కలిసినట్లు అలా జరుగుతుంది. మీరేం ఆ విధంగా ఫీల్ అవ్వద్దు. రౌడీలు అంటే ఖచ్చితంగా బాగుంటుంది, ఆ లైఫ్ అనేది చాలా సూపర్గా ఉంటుంది, మంచి జోడి అని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళు మోక్షకారకులు, వాళ్ళేమో ఒక పవర్ఫుల్గా రాహుకేతువులు అంటే రాహుకేతువులు కలిస్తే ఎంత పవర్ఫుల్గా అక్కడ ఉంటుందో అలాంటి పవర్ఫుల్ అనేది క్రియేట్ అవుతుంది. ఇక్కడ ప్రాబ్లం అనేది కూడా కొంచెం అంటే ఎదుటి వ్యక్తి అంటే అపోనెంట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు కలిసిన అంటే వీళ్ళిద్దరు భార్యాభర్తలుగా ఉన్నారు, లేకుంటే పార్ట్నర్స్ ఒక కంపెనీ పార్ట్నర్స్గా ఉన్నారు, ఎదుటి వాళ్ళు తట్టుకోలేరు. అంత సూపర్గా వీళ్ళ జోడి ఉంటుంది, చాలా బాగుంటుంది.
దైవారాధన విషయంలో ఎవరిని పూజిస్తే బాగుంటుంది సార్? ఏదన్నా రెమెడీ సజెస్ట్ చేయండి మరి 7 నెంబర్ సిరీస్ వాళ్ళకి.
దైవారాధన విషయంలో శివుడే.
ఎందుకంటే వీళ్ళు మోక్షకారకులు కాబట్టి ఈయన కూడా శివుడు లేదా సూర్యుని ఆరాధిస్తే కూడా చాలా మంచిది, చాలా పవర్ఫుల్గా బాగుంటుంది.
కొత్త సిమ్ కొనాలనుకున్న వాళ్ళకి కానీ, అలాగే కొత్త వెహికల్ కొనాలనుకున్న వాళ్ళకి కానీ ఏదైనా నెంబర్ సజెస్ట్ చేస్తారా, కాంబినేషన్స్? మరి
నంబర్ సజెషన్ అంటే ఎవరికైనా కూడా 3478 అనేది పనిచేయదు, బాగుండదు. అందుకనే మిగతా సిరీస్ల్లో ఎండింగ్ వీళ్ళ వెహికల్ నెంబర్కి ఏది ఉండాలి, అలాగే మంచి ఫోన్ నంబర్ ఏదైతే పర్ఫెక్ట్గా ఉంటుందనేది చూసుకొని ఆ నంబర్ పరంగా మనం తీసుకుంటే కనుక మంచి పవర్ఫుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ ఇయర్లో కొంచెం మధ్యస్థంగా ఉంది కాబట్టి వీళ్ళకి మ్యారేజ్ పవర్ బాగా కావాలి, వీళ్ళకి మొబైల్ నెంబర్ పవర్ కావాలి, వీళ్ళ నేమ్ పవర్ కావాలి, వీళ్ళ బిజినెస్ పరంగా పవర్ కావాలి. వీళ్ళు కొంతమంది ఎక్కువ మంది వీళ్ళు ఏంటంటే డాక్టర్స్గా ఉంటారు. వాళ్ళు చేసే హాస్పిటలు ఆ పేరు కలిసి వస్తుందా లేదా, ఆ మొబైల్ నెంబర్ కలిసి వస్తుందా లేదా, అది మెయిన్గా వీళ్ళు చూసుకోవాలి. చూసుకుంటే కనుక అద్భుతాలు అనేది సాధించవచ్చు వీళ్ళు. మన మొబైల్ నెంబర్లో ఎటువంటి నెగటివ్స్ ఉన్నాయి, మీకు ఆల్రెడీ మీరు 7లో పుట్టారు, 16లో పుట్టారు, లేకుంటే 25లో పుట్టారు, మీకు ఈ నంబర్స్ కొన్ని ఉంటాయి, అవి రిపీటెడ్గా 7 నెంబర్ రిపీట్ కానే కావద్దు, గుర్తుపెట్టుకోండి. 7 వాళ్ళకి ఒక 7 నంబరు సెకండ్ ప్లేస్లో రావద్దు, ఎండింగ్ రావద్దు, మీకు గుర్తుపెట్టుకోండి. 2 నంబర్స్ ఒకవేళ వచ్చినా పెద్ద ఇబ్బంది లేదు, కానీ అంతకు మించి రాకూడదు. కొంతమంది అనుకుంటారు, సార్ నాకు 7 లక్కీ నెంబరే కాబట్టి నేను 7 ఎక్కువ తీసుకున్నా సార్, నాకు ఒక ఆయన చెప్పాడు సార్. కాదు, అది కేతువు సన్యాసి ఋషి ఆయన అలా తయారైపోతారు. ఫ్యామిలీ పరంగా కూడా దూరం చేస్తుంది ఈ 7, చాలా డేంజరస్. చూసుకొని ఆచితూచి ముందుకెళ్ళి మీ యొక్క పనుల్లో మీరు ప్రతి దాంట్లో మీరు సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఆ సక్సెస్ మీకు ఎలా ఉండాలనేది చూసుకొని ముందుకెళ్ళాలంటే మంచి మొబైల్ నెంబర్ చేసుకోండి, మంచి మ్యారేజ్ డేట్ చేసుకోండి, చాలా బాగుంటుంది.